నేను మీ విజయ, గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు బూరెలు తెచ్చి చెప్తాను. బూరెలందరికీ తెలిసినవే కదా అనుకుంటున్నారా? మనం పెసరపప్పుతోని శనగపప్పుతోని బూరెలు చేస్తాం కదా. కానీ ఈరోజు నేను మీకు ఒక కొత్త వెరైటీ నేను సేమియాతో బూరెలు చెప్తాను. సేమియాతో బూరెలా ఎలా చేస్తారా అనుకుంటున్నారా? రండి మీకు చెప్తాను ఎలా చేస్తారు. దీనికోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక కప్పు సేమియా ఇది వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం ఎర్ర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేగినా వేగిపోతుందండి, నెయ్యి వేసాను కాబట్టి. ఇదిగో చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ రావాలి దీనికి. మామూలు బూరెల కన్నా ఈ బూరెలు చాలా బాగుంటాయండి ఇవి. సరే, కలర్ మారిపోతున్నది, ఇంకొంచెం ఎర్రగా అవ్వాలండి ఇది. ఈ కలర్ రావాలండి. ఇదిగో ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం వేడి నీళ్ళు, ఒక కప్పు వేడి నీళ్ళు వేస్తున్నాను. వేసి ఇది బాగా ఉడకపెట్టేయాలి. కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇదిగోటండి సేమియా ఉడికిపోయింది. ఇంకో చూడండి, ఇలా అనగానే రెండు ముక్కలు అయిపోవాలి. ఇప్పుడు బెల్లం, ఒక కప్పు బెల్లం వేసేయాలి. వేసి దీన్ని కలుపుకోవాలి. గ్యాస్ సిమ్ చేసేయాలి. ఇప్పుడే యాలకపళ్ళు, 4 యాలకపళ్ళు పౌడర్ అండి ఇది, ఇది కూడా వేస్తున్నాను. వేసి దీన్ని కలుపుకోవాలి. చూడండి దగ్గర అయిపోతున్నది. ఇప్పుడు ఇందులోని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే అంటుకోదు. ఇంకో చూడండి, సరే ఎంత వేగం అయిపోయిందో, దగ్గర అయిపోతుందండి బాగా ఇది. అప్పుడు చల్లారిన తర్వాత దీన్ని ఉండలు చేసుకోవాలి. చూడండి దగ్గర పడిపోయింది. ఇగో ఇలా అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు నూక ఇది వేసుకున్నాను. ఇగో చూడండి, ఇందులోని ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పాలు, తర్వాత కొంచెం నెయ్యి ఇది వేసుకొని కలుపుకోవాలి.
కంటిన్యూ కలపాలండి. ఇది కలిపితే ఏమిటవుతుందంటే నూక వాటర్ పీల్చేసుకుంటుంది, గట్టి పడిపోతుంది. చూడండి, నూక గట్టి పడిపోయింది. ఇలా అయిపోవాలి. ఇప్పుడు ఇది కూడా చల్లారబెట్టడానికి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లారబెట్టేయాలి. చూడండి, ఆ సేమియా ఉడకపెట్టాను కదా, దాన్ని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇగో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. బూరెలు మీకు ఎంత పెద్దవి కావాలో అంట. ఇదిగో చూడండి, ఇలా చిన్న చిన్న సైజ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ పిండి నూక ఇది కూడా తీసుకొని ఇగో చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలండి. రాసుకొని ఇగో దాని మీద ఇలా చేతి మీద ఇలా అనుకొని ఒక చిన్న ఉండ మధ్యన పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని కవర్ చేయాలి. ఇలా ఈ సైజు చేసుకోవాలి. మీకు ఎందుకైనా పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇగో చూడండి, ఇది మధ్యన పెట్టుకోవాలి. పెట్టుకొని నాలుగు పక్కల నుంచి ఇది కవర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా ఉండలు, నూకలోని సేమియా పెట్టి ఇలా చేసుకున్నాను. ఇలా చెయ్యాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను, నూనె వేసుకున్నాను. నూనె మరిగిందండి. ఇగో ఇప్పుడు ఒక్కొక్కటి మెల్లిగా వేయించుకోవాలి. గ్యాస్ కొంచెం సిమ్ ఉంచాలి. గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఇది వేయించుకోవాలి. వేయగానే మాత్రం కదపకూడదండి. ఇది ఒక 2 సెకండ్ల నుంచి అప్పుడు దీన్ని మెల్లిగా కదపాలి. హైలో పెట్టకూడదు, హైలో పెడితే నూకంతా మాడిపోతుంది. ఇంకోటండి చూడండి, కలర్ చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ కలర్ రావాలండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేస్తాను, ప్లేట్లోకి తీసుకుంటాను. చూసారా ఈ కలర్ చూసారా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఎంత కురుకురా కూడా వచ్చాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోటండి సేమియాతో బూరెలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో, కలర్ ఎంత బాగుందో చూడండి. తినడానికి అంతే బాగుంటాయి, చాలా బాగుంటాయండి. మీద నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయి. ఇగో చూడండి, చూసారా, ఇలా ఉంటాయండి, చాలా బాగుంటాయి. వేగం కూడా అయిపోతాయి. మనం ఎప్పుడు ఒకటే విధానంగా చేసుకుంటాం కదా, ఇలా చేసినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మరి మీరందరూ చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.